Junior ఎన్టీఆర్తో పార్టీ అంటే ఓ రేంజ్లో ఎంజాయ్మెంట్ ఉంటుందని టాక్. తను ఓ స్టార్ అనే విషయాన్ని పట్టించుకోకుండా అందరితో కలిసి ఎంజాయ్ చేసేయడం, ఇంకా చెప్పాలంటే అందరికీ మించి హంగామా చేసేయడం యంగ్ టైగర్ స్పెషాలిటీ. ఇప్పుడు అలాంటిదే ఓ పార్టీ పిక్ ఇంటర్నెట్లో హంగామా చేస్తోంది. దగ్గుబాటి రానా, అక్కినేని అఖిల్లతో కలిసి రీసెంట్గా ఓ పార్టీలో పాల్గొన్నాడు ఎన్టీఆర్. పార్టీలో ముగ్గురు కలిసి చేసిన హంగామా అంతా ఇంతా కాదుట. పార్టీ తర్వాత ముగ్గురు కలిసి ఓ ఫోటోకి ఫోజ్ ఇవ్వగా రానా అఖిళ్ల భుజాలపై దాదాపుగా ఎక్కేశాడు ఎన్టీఆర్. ఇలా ఎన్టీఆర్ ఫోటోలకు చిక్కడం బాగా అరుదు. అందుకే ఈ పిక్ వైరల్గా సోషల్ మీడియాలో షేర్ అవుతోంది. ఇంతకీ ఈ పార్టీ ఎక్కడిది అనే డౌట్ రావడం సహజం. రీసెంట్గా ఐఫా ఉత్సవం జరిగింది కదా, ఆ వేడుక తర్వాత జరిగినదే ఈ పార్టీ. ఐఫా వేడుకల్లో ఎన్టీఆర్కు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. మరోవైపు దగ్గుబాటి రానా ఈ ఉత్సవాన్ని హోస్ట్ చేయడం విశేషం. అఖిల్ విషయంలో కూడా స్పెషాలిటీ ఉంది. చాలా వారాల తరువాత అఖిల్ తొలిసారిగా ఐఫా వేడుకల్లో పబ్లిక్కి దర్శనమివ్వగా తన డాన్స్ పర్ఫార్మెన్స్తో కూడా ఎరగదీశాడు.